ఓం హర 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 మహదేవా. జయ గురు ఓంకారా, జయ జయ సద్గురు ఓంకారా. బ్రహ్మా విష్ణు సదాశివా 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 బ్రహ్మా విష్ణు సదాశివా హర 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 మహదేవా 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 హర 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 మహదేవా.
పుస్తకాలన్నీ అమ్మేస్తున్నాను రా. అన్నయ్య ఎంత పని చేసావన్నయ్య, నేను పీజీలో అడ్మిషన్ తీసుకున్నాను, నాకు పుస్తకాలు కావాలన్నయ్య. నాకు తెలుసురా, కానీ నువ్వు చదవాల్సింది వేదాంతం కదా, నేను చేసింది లిటరేచర్, సాహిత్యంలో పీజీ చేశాను. నా దగ్గర పుస్తకాలు, నువ్వు చదివే పుస్తకాలు లేవు, నీకు ఇష్టమైన పుస్తకాలు నా దగ్గర లేవు అని చెప్పాడు వాడు. అప్పుడు ఆ అబ్బాయి కళ్ళనీళ్ళు పెట్టుకొని, అన్నయ్య నేను చదివే పుస్తకాలు, నాకు ఇష్టమైన పుస్తకాలు నాకు అవసరం లేదు, నువ్వు ఏ పుస్తకం ఇచ్చినా నేను చక్కగా చదువుకుంటాను అన్నయ్య, వేదాంతమే అవసరం లేదు, లిటరేచర్లో కూడా పీజీ చేస్తాను, ఆ పుస్తకాలే ఇవ్వు అని చెప్పి సాహిత్యానికి షిఫ్ట్ అయిపోయాడు, లిటరేచర్. ఆయన ఏమంటాడు తెలుసా, ఇష్టమైన పని చేయడంలో గొప్పతనం లేదురా, ఏ పని తీసుకున్నా గొప్పగా చేయడంలో అద్భుతం ఉన్నది అన్నారు. ఇప్పుడు ఆ ముందర రంగోలీ వేశారు కదా, ఎవరు వేశారు? చాలా బాగా వేశారు, సూపర్ బాగా వేశారు. ఎవరు వేశారు అది? అక్కడ చదువుకోవడానికి కరెంటు లేదు, వీధి దీపాల కింద కూర్చొని చదువుకున్నాడు. అయినా సరే క్లాస్లో ఫస్ట్ వచ్చాడు. డిగ్రీ దాకా కంప్లీట్ చేసిన తర్వాత పీజీ చెయ్యాలి. ఆయనకి వేదాంతంలో పీజీ చేయాలంటే బాగా ఇష్టము. పీజీలో అడ్మిషన్ తీసుకున్నాడు, పుస్తకాలకి డబ్బు లేదు. ఎంతో కష్టపడ్డాడు. ఆ ఇంటికి ఈ ఇంటికి, అక్క అన్న అన్న ప్లీజ్ అన్న, పుస్తకాల డబ్బులు ఎవ్వరు ఇవ్వలేకపోయారు ఆ రోజుల్లో. చాలా కష్టపడ్డాడు, బాధపడ్డాడు. అయ్యో నేను చదువుకు దూరం అయిపోతానే ఎట్లాగా, ఏదో విధంగా నేను చదువుకోవాలి అని. అలాగా వెతుక్కుంటూ వాళ్ళ కజిన్ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ కజిన్ ఏమో పుస్తకాలను కట్టగట్టి అమ్మే ప్రయత్నం చేస్తున్నాడు. అన్నయ్య, ఏందన్నయ్య, నేను మీ బరువు, ఈ స్కూల్కి వస్తే మీరేసే దరువు, tongue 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 tongue.